హాయ్ అండి, welcome back to my channel MRJK Telugu vlogs. నేను మీ రూపశ్రీ. చోలే కర్రీ చేయాలంటే cholemasala కంపల్సరీ వేయాలి అనుకుంటాం కదా, కానీ cholemasala వేయకుండానే దాన్ని మించిన టేస్ట్తో ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా చాలా టేస్టీగా చోలే కర్రీ, అదే కాబూలీ శనగలతో కర్రీ చేసేద్దామండి. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు నా ఛానల్ని కనుక ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా కాబూలీ శనగల్ని తీసుకొని ఒక నైట్ అంతా నానబెట్టుకోవాలండి, లేదంటే ఒక 6 అవర్స్ అయినా నానబెట్టుకోవాలి. ఇలా ఒక గిన్నెలో వేసుకొని అవి మునిగేంత వరకు నీళ్ళు పోసి నైట్ అంతా సోక్ చేసేసుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా అవి బాగా నానిపోయాయి. వీటిని ఒకసారి బాగా వాష్ చేసేసుకోవాలండి. ఇలా వాష్ చేసుకున్నాక స్ట్రెయిన్ చేసుకుని కుక్కర్ తీసుకొని అందులో వేసేసుకొని రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసి అవి మునిగేంత వరకు వాటర్ వేసి స్టవ్ మీద ఒక 3 to 4 whistles పెట్టేయాలండి. నేను 3 విజిల్స్ పెట్టాను. 3 to 4 whistles పెట్టి మెత్తగా ఉడికించేసుకోవాలి. ఆ ఉడికేంతలోపు ఒక మసాలా పేస్ట్ తయారు చేసుకోవాలండి. మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక పెద్ద ఎండు కొబ్బరి ముక్క వేసుకొని అందులోనే దాల్చిన చెక్క ముక్కలు, 3 నుంచి 4 లవంగాలు, 2 యాలకులు, 1.5 స్పూన్ ధనియాలు వేసి మెత్తగా పౌడర్ చేసేసుకోవాలండి. ఇలా పౌడర్ రెడీ అయిపోయిన తర్వాత దీన్ని వేరే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో ఒక పెద్ద సైజు టమాటాలు ఒక 2 తీసుకొని కట్ చేసుకొని పేస్ట్ లాగా చేసి రెడీగా పెట్టేసుకోవాలి. ఈలోగా కాబూలీ శనగలు ఉడికిపోయాయి. ఇవి వాటర్తో పాటే అలా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని
2 to 3 tablespoons oil వేసుకొని అందులో సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ వేసేసి బాగా వేగనివ్వాలండి. అవి వేగిన తర్వాత ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేగనివ్వాలి. పచ్చివాసన పోయేంత వరకు వేగనిచ్చి ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న టొమాటో ప్యూరీని వేసి బాగా కలుపుకొని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలండి. ఇలా ఆయిల్ అనేది రిలీజ్ అయిన తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. శనగల్లో కూడా సాల్ట్ వేసాం కదా, సో చూసుకొని వేసుకోవాలండి. ఇందులో సాల్ట్, అలానే కారం, కొద్దిగా పసుపు వేసి బాగా వేగనివ్వాలండి. ఇవి వేగిన తర్వాత ముందుగా మనం ఉడకబెట్టి పెట్టుకున్న శనగలని వాటర్తో పాటు ఇందులో వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి.
ఇలా కలుపుకున్నాక ఇందులో ఒక 3 నుంచి 4 పచ్చిమిరపకాయని ముక్కలు చేసుకొని వేసేసుకోవాలి. అలానే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని బాగా కలిపేసి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని వేసేసి ఇంకో 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత చివరిగా కొత్తిమీర వేసుకోవాలి. ఈ కర్రీ కొంచెం గ్రేవీ లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవాలండి. ఇది చల్లారే కొద్దీ గ్రేవీ అనేది థిక్గా అయిపోతుంది కాబట్టి కొంచెం లూజ్గా ఉన్నప్పుడే ఆఫ్ చేసుకుంటే గ్రేవీ కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉంటుంది. వెజిటేరియన్స్కి మంచి మసాలా కర్రీ ఇది. బగారా రైస్ చపాతీలోకి చాలా బాగుంటుందండి. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మీకు కూడా నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching my video.